నేడు వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ముందుగా హెలికాప్టర్ ద్వారా ముంపు ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. అనంతరం హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకు చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా ముంతా తుఫాన్ కారణంగా జలమయమైన ముంపు కాలనీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించనున్నారు. వరద కారణంగా జరిగిన నష్టంపైన అధికారులను అడిగి తెలుసుకుంటారు. ముంపు కాలనీల బాధితులకు ఏర్పాటు చేసిన సౌకర్యాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీయనున్నారు. అనంతరం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ భవనంలో అధికారులతో కలిసి C M Revanth Reddy review meeting నిర్వహించనున్నారు. ఇక వరంగల్ సీఎం పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాకు రానున్నారు. మోంతా తుఫానుతో జలమయమైన వరంగల్ నగరాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పరిశీలించనున్నారు. ముందుగా ఇటు హైదరాబాద్లోని ఇటు రాజ్భవన్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్కి చేరుకుంటారు. ముందుగా హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. ముఖ్యంగా ఇటు భీమదేవరపల్లి మండలం సంబంధించి కావచ్చు, హనుమకొండ, వరంగల్ ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల్లో కూడా హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకు చేరుకుంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇప్పటికే ఇటు ఆ పోలీసులు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక వాహనాల ద్వారా కూడా ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా పోలీసులు ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేశారు. ఆ వాహనాల ద్వారా కూడా ఆ బా ముంపు ప్రాంతాలకు వెళ్ళి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ముంపు ప్రాంతాలను పరిశీలించనున్నారు. అక్కడ ఉన్నటువంటి ముంపు బాధిత ప్రజలతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ముచ్చటించున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో కూడా వరంగల్ సిపి ఆధ్వర్యంలో కూడా భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. కట్టుదిట్టమైన ఏర్పాట్ల ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉంది. మొత్తంగా మనం ఏదైతే వరంగ వరంగల్ హనుమకొండ నగరానికి సంబంధించిన ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఇటు రంగంపేటకు సంబంధించి కావచ్చు, ఇటు పో రంగంపేటకు సంబంధించి కావచ్చు, ఇటు పోతన నగర్ సంబంధించి కావచ్చు, ఇటు సమ్మెనగర్ సంబంధించి కూడా ఈ ఈ ముంపు ప్రాంతాల ఖాళీలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే పరిశీలించనున్నారు. గతం ఇలాంటి గతంలో ఈ విధంగా జరిగిందా లేదా, ఇలాంటి ప్రవాహాలు వచ్చినప్పుడు ఏ విధ ఎలాంటి చర్యలు చేపట్టాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్వయంగా అక్కడ మొత్తం సందర్శించి కూడా ఇటు అధికారులతో మాట్లాడనున్నారు. అక్కడి నుంచి నేరుగా హన్మకొండలోని కలెక్టరేట్ చేరుకుంటారు. కలెక్టరేట్లో వివిధ శాఖ అధికారులతో కూడా ఆ సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమీక్ష సమావేశానికి కూడా ఇటు ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ సమీక్ష సమావేశంలో కూడా ముఖ్యమంత్రితో పాటు పాల్గొనే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా కూడా అసలు ఎట్లా జరిగింది, ఈ మోతా తుఫాను కారణంగా ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగింది, ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా, ఆ రైతులకు సంబంధించి కూడా ఎలాంటి నష్టం జరిగిందనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటు అధికారులతో ఆ సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. భవిష్యత్తులో ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్వయంగా అధికారులతో అయితే రివ్యూ మీటింగ్లో అయితే నిర్వహించనున్నారు. అయితే మొత్తం మొత్తంగా కూడా ఇటు వరంగల్ హనుమకొండ నగరానికి సంబంధించి కూడా ఏదైతే డ్రైనే అండర్ గ్రౌండ్ పనులకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాట్లాడే అవకాశాలు ఉన్నట్లు కూడా అయితే తెలుస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా భారీ భద్రత ఏర్పాటు చేస్తున్నారు. వరంగల్ సిపి ఆధ్వర్యంలో కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా మనం చూసుకున్నట్టయితే ఇటు ముఖ్యమంత్రి షెడ్యూల్ సంబంధించి కూడా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి హైదరాబాద్ నుంచి ఎన్ని గంటలకు బయలుదేరుతారు, ఎన్ని గంటలకు హనుమకొండకు చేరుకుంటారు, దాని దానికి సంబంధించి కూడా పూర్తిగా షెడ్యూల్ సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షెడ్యూల్ చూసినట్టయితే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఇటు రాజ్భవన్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ప్రయాణం అవుతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒకటి పదిహేను నిమిషాలు నిమిషాలకు ఇటు ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. అయితే ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ముంపు ప్రాంతాల్లో కూడా హెలికాప్టర్ ద్వారా కూడా ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. అక్కడి నుంచి ఒకటి నలభై ఐదు నిమిషాలకు ఇటు హెలిప్యాడ్ ద్వారా ఇటు ఆర్ట్స్ అండ్ సైన్స్ హనుమకొండలో ఉన్నటువంటి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి చేరుకుంటారు. రెండు గంటలు రెండు గంటలకు ఏదైతే ఆ ఫోర్ట్ ఎఫెక్టెడ్ ఏరియా అయితే ఉన్నాయో ఆ ఏరియాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇటు పోతన నగర్ సంబంధించి కావచ్చు, సమ్మయ్య నగర్ కాలనీ, ఇటు సమ్మయ్య నగర్ కాలనీతో పాటు రంగంపేట ముంపు ప్రాంతాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆ ముంపు ప్రాంతాల ప్రజలతో మాట్లాడమే కాకుండా ముంపు ప్రాంతాల ముంపు ప్రాంతాలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి అయితే పరిశీలిస్తారు. అక్కడి నుంచి నేరుగా హన్మకొండలో ఉన్నటువంటి కలెక్టరేట్కి చేరుకుంటారు. ఈ కలెక్టరేట్ ఈ కలెక్టరేట్లోనే వివిధ శాఖల అధికారులతో కూడా రివ్యూ మీటింగ్ అయితే ఏర్పాటు చేయనున్నారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించిన ఆ పర్యటనకు సంబంధించి కూడా షెడ్యూల్ అధికారికంగా ప్రకటించిన పరిస్థితి. మొత్తంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో కూడా భారీ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఈ సమీక్ష సంబంధించి కూడా అధికారులు అందరూ కూడా వచ్చే విధంగా కూడా నిన్ననే ఇటు కలెక్టర్ కూడా ఆయా శాఖల అధికారులు కూడా చెప్పిన నేపథ్యంలో కూడా అన్ని శాఖల అధికారులు కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించే ఆ మీటింగ్లో కూడా అందరూ పాల్గొన పాల్గొనాలంటూ కూడా ఇటు కలెక్టర్ చెప్పిన నేపథ్యంలో కూడా అన్ని శాఖల అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఇటు సమీక్ష సంబంధించి కూడా అధికారులు వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ముఖ్యమంత్రి పర్యటన సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా వరంగల్ సిపి ఆధ్వర్యంలో అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉంది. Journalist Sudheer Dwarakrishna, S six news, Warangal.